Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Betting apps గత కొన్ని రోజులుగా అయితే తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారిపోయింది. ఏదైనా ఉంది అంటే బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ఒక యుద్ధమే నడుస్తోంది అనుకోవచ్చు. ఎందుకంటే లోకల్ నానికి సంబంధించి ఎప్పుడైతే ఆర్టీసీ ఎండి సజ్జనార్ ఎక్స్ వేదికగా ట్వీట్ చేస్తూ లోకల్ నాని బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం ఏంటి, అమాయకుల ప్రాణాలు తీస్తుంది, ఇట్లాంటి యాప్స్ని ప్రమోట్ చేయకూడదు, దీని మీద లీగల్గా యాక్షన్ తీసుకోండి అని ఆయన ట్యాగ్ చేసిన సందర్భంలో అక్కడ ఏపీకి సంబంధించిన పోలీసులు స్పందించడం, లోకల్ నానిని అరెస్ట్ చేయడం, ఆ తర్వాత ఆయన సారీ కూడా చెప్పినటువంటి సిట్యుయేషన్, మళ్ళీ నేను ప్రమోట్ చెయ్యను అనే మాట కూడా చెప్పినా సరే ఆయన మీదైతే కేసు అయితే నమోదైంది. అక్కడి నుంచి స్టార్ట్ అయినటువంటి యుద్ధం ఇప్పుడు తెలంగాణ వరకు వచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. అండ్ ఎంత సీరియస్గా మారిపోయింది అంటే ఇప్పుడు ఒక మాజీ మంత్రి ఇన్వాల్వ్మెంట్ ఉంది అన్నటువంటి విషయం ఇప్పుడు బయటకు వస్తోంది. అట్లాగే ED కూడా ఎంటర్ అయింది. ఇది బిగ్గెస్ట్ బ్లాస్టింగ్ న్యూస్ ఏంటంటే ED కూడా ఎంటర్ అయిపోయింది అంటే మనీ లాండరింగ్ కూడా జరిగి ఉంటుంది అన్న అనుమానం అయితే వ్యక్తమవుతోంది. ED enter అయిన తర్వాత ఈ కేసు ఇంకా కూడా సీరియస్ మలుపు తిరిగే అవకాశం అయితే డెఫినెట్లీ కనిపిస్తోంది. ఇందులో ఒక మాజీ మంత్రి ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఆయన ఒక ఏమంటారు, ఒక జోన్ లాగా ఏర్పడి ఆర్ ఒక డెన్ లాగా ఏర్పడి అక్కడ కొంతమంది అనుచరులను పెట్టి ఈ పూర్తి బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ఒక దందా లాగా నడిపించాడు. దీని మీద కోట్ల రూపాయలు సంపాదించాడు. ఈ లావాదేవీలు ఎట్లా జరిగాయి ఏంటి అనే దాని మీద పూర్తిగా ED దృష్టి పెట్టినట్టుగా చెప్తున్నారు. అలాగే పోలీసులు ఇప్పటి వరకు 11 మందికి ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఇన్ఫ్లుయెన్సర్స్కి 11 మందికి నోటీసులు అయితే జారీ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. అయితే ఇందులో కేవలం టేస్టీ తేజ మాత్రమే ఆయన వచ్చి ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ ఏం చేశారు, ఏంటి, ఎంత ముట్టాయి ఏంటి అనే విషయం మాత్రం ఆయన ఒక్కడే క్లియర్ కట్గా పోలీస్ స్టేషన్కి వచ్చి ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత దానికి ఆన్సర్ చేసినటువంటి పరిస్థితి. మిగతా వాళ్ళు మాత్రం మాకు కొంత టైం కావాలి, మాకు కొంత టైం ఇవ్వండి అని చెప్పినట్టుగా చెప్తున్నారు. అట్లాగే ఈ హర్ష సాయి కావచ్చు, లేదంటే ఇమ్రాన్ ఎవరైతే వీళ్ళిద్దరు ఉన్నారో వాళ్ళైతే ఆల్రెడీ దుబాయ్ వెళ్ళిపోయినట్టుగా, దుబాయ్ పారిపోయినట్టుగా కూడా వార్తలు వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో బెట్టింగ్ యాప్స్ అనేది తీవ్రతరం అయిపోయింది మన తెలుగు రాష్ట్రాల్లో. అమాయకులు చాలా మంది ప్రాణాలు కోల్పోయిన తర్వాత, ఇన్ని రోజులు గడిచిన తర్వాత అట్లీస్ట్ ఇప్పుడైనా ఒక స్టెప్ అయితే పడింది. బెట్టింగ్ యాప్స్ మీద ఉక్కు పాదం మోపాల్సిందే అని డిసైడ్ అయినట్టు కనిపిస్తోంది. సో ఇందులో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది, పెద్ద స్థాయిలో ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉంది అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నప్పుడు కొన్ని విషయాలు బయటకు వచ్చాయి. అవేంటంటే చైనా నుంచి భారీ మొత్తంలో ముడుపులు అందినట్టు ఒక సమాచారం అందుతోంది. ఆ నేత ఎవరైతే ఉన్నారో ఈ ఫామ్ హౌస్ కేంద్రంగా ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ని పూర్తిగా అక్కడి నుంచే నడిపినట్టుగా కూడా చెప్తున్నారు. ఎక్కడి నుంచి అంటే Shankarpally, Ibrahimpatnam, Shamshabad and Medchal farm house కేంద్రంగా ఈ దందా కూడా పూర్తిగా నడిపినట్టుగా ఒక ఫీలర్ అయితే బయటకు అందుతోంది. ఒక లీక్ అయితే బయటకు వచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఈ మాజీ మంత్రి అనుచరులు దగ్గరుండి, మాజీ మంత్రి అనుచరులు దగ్గరుండి ఈ ఫామ్ హౌస్ కేంద్రంగా ఈ బెట్టింగ్ యాప్స్ని పూర్తిగా అక్కడుంచి నడిపించినట్టుగా ఒక క్లూ అయితే పోలీసులకు కూడా అందింది. సో ఈ మాజీ మంత్రి అండతో హైదరాబాద్ కేంద్రంగా ఇప్పటి వరకు ఎన్ని వేల కోట్లో తెలీదు, బట్ ఓన్లీ ఒక ఏడాదికి 1200 కోట్ల రూపాయల లావాదేవీలు జరిగినట్టుగా బెట్టింగ్ యాప్స్ కేంద్రంగా ఇది జరిగినట్టుగా ఒక క్లూ అయితే పోలీసులకు కూడా అందింది. సో ఈ వ్యవహారం బయటకు వచ్చింది కాబట్టే, ఇంత పెద్ద మొత్తంలో డబ్బు ఇన్వాల్వ్ అయింది కాబట్టే ఇప్పుడు ఈడీ ఎంటర్ అయినట్టుగా చెప్తున్నారు. ఈ ఎఫ్ఐఆర్ కాపీస్ కావచ్చు, ఈ కేసుకి సంబంధించిన డీటెయిల్స్ పూర్తిగా పోలీసుల ద్వారా తెలుసుకునే ప్రయత్నం కూడా జరుగుతోంది. సో సీరియస్ యాక్షన్ ఉండబోతోందా అనేది కూడా పూర్తిగా పొలిటికల్ సర్కిల్స్లో కూడా ఒక టాక్ అయితే నడుస్తోంది. సో ఒక పెద్ద వ్యక్తే ఇదంతా కూడా నడిపించాడా అనేది ఇప్పుడు బయటకు అందుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ ఈ మాజీ మంత్రి ఎవరు? మాజీ మంత్రి అంటే ఇన్ the sense definitely బీఆర్ఎస్కి సంబంధించిన వ్యక్తే అయి ఉంటాడు, మాజీ మంత్రి అంటున్నారు కాబట్టి. సో బీఆర్ఎస్కి సంబంధించిన ఈ మాజీ మంత్రి ఎవరు? ఇట్లా డెన్ లాగా ఏర్పడి that farm house కేంద్రంగా ఇవన్నీ కూడా ఎట్లా నడిపించాడు ఏంది అనేది కూడా పూర్తిగా విచారణ జరిగే అవకాశం అయితే కనిపిస్తోంది. సో ఈ గండం నుంచి ఎలా బయటపడాలా అనేసి ఈ మంత్రి దగ్గర ఉన్నటువంటి అనుచరులు అయితే ఇప్పుడు అప్స్కాండ్, పూర్తిగా అందరి ఫోన్స్ అయితే స్విచ్ ఆఫ్ అయిపోయినట్టుగా కూడా చెప్తూ ఉన్నారు. సో ఈ బెట్టింగ్ యాప్స్ కేసులో ఇప్పటికే పంజాగుట్ట పోలీసులు 11 మందికి నోటీసులు అయితే ఇచ్చారు, దర్యాప్తు కూడా చేస్తున్న పరిస్థితి. సో యాప్స్ని ప్రమోట్ చేసిన కొంతమందిపై అయితే ఇప్పుడు ఆల్రెడీ ప్రత్యేక దృష్టి సారించారు అండ్ విచారణకు హాజరు కావాలని కొందరికి ఆల్రెడీ నోటీసులు కూడా వెళ్ళాయి. అందులో కేవలం నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఓన్లీ టేస్టీ తేజ మాత్రమే వచ్చిండు, మిగతా వాళ్ళకి నోటీసులు ఇచ్చారు. బట్ ఈ రోజు విచారణకు, రేపు విచారణకు రమ్మన్నారు. మరి ఎంతమంది వస్తారు ఏంటి తెలీదు. వాళ్ళు కూడా ఏమైనా సమయం కోరే అవకాశం ఉందా ఏంటా అనేది కూడా చూడాల్సిందే. సో ఈ క్రమంలోనే పోలీసులు పిలిచినప్పుడు విచారణకు వెళ్ళాలా, వెళ్తే ఏంటి, వెళ్ళకపోతే ఏంటి అనేది కూడా ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు టెన్షన్ పడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. సో బెట్టింగ్ యాప్స్ గురించి రకరకాల వార్తలు వస్తున్నాయి కాబట్టి ఈడీ అటువైపు నుంచి కూడా పూర్తిగా దృష్టి సారించింది. ఈడీ కూడా ఎంటర్ అయిపోయిన పరిస్థితి అయితే మనకు స్పష్టంగా కనిపిస్తోంది. సో ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేయాలని వారికి అసలు ఎవరు చెప్పిండ్రు? ప్రమోషన్ చేసినందుకు వీళ్ళకు ముట్టింది ఎంత? ఆన్లైన్ ద్వారా చెల్లింపులు చేసిండ్రా, లేకపోతే బెట్టింగ్ యాప్ మూలాలు అసలు పూర్తిగా గ్రౌండ్ లెవెల్లో ఎక్కడ ఉన్నాయి? అట్లాగే ఇది ఓన్లీ దేశీయంగా ఉందా లేకపోతే చైనా ప్రమేయం ఏమైనా ఇందులో ఉందా అనే దానిపై కూడా పూర్తిగా దర్యాప్తు మొదలు పెట్టినట్టుగా కూడా చెప్తున్నారు. అందుకే ED కూడా ఎంటర్ అయింది. ఎందుకంటే ఏడాదికి 1200 కోట్ల లావాదేవీలు అంటే మామూలు విషయం కాదు. బెట్టింగ్ యాప్స్ కొన్ని ఏళ్ల నుంచి కూడా ఈ బెట్టింగ్ యాప్స్ ఆడుతున్న పరిస్థితి. సో ఏడాదికి 1200 అంటే ఒక 2-3 ఏళ్ళు తీసుకున్నా సరే దగ్గర దగ్గర ఒక 4000 కోట్ల వరకు లావాదేవీలు జరిగినట్టుగా మనకు అనుకోవచ్చు. సో అందుకే ఇంత పెద్ద మొత్తంలో డబ్బు దాగి ఉంది. అండ్ that China ద్వారా ఏమైనా ఇదంతా నడుస్తోందా అనేది కూడా ఒక డౌట్ క్రియేట్ అయింది కాబట్టి అందుకే ED ఎంటర్ అయిపోయింది. సో దేశీయంగా నడుస్తుందా లేకపోతే తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే నడుస్తుందా? ఇన్ఫ్లుయెన్సర్స్ ఓన్లీ తెలుగు రాష్ట్రాల వాళ్ళే ఉన్నారా లేకపోతే దేశీయంగా కూడా ఈ ఇన్ఫ్లుయెన్స్ అందరూ కూడా ఇక్కడి నుంచే ఆపరేట్ చేయబడ్డారా? ఇట్లాంటి రకరకాల డౌట్స్ వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు మరి ED ఎవరి మీద కేసులు నమోదు చేయబోతోంది? అట్లాగే ED enter అయిన తర్వాత ఎలాంటి ప్రొసీజర్ ఉంటుంది? ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా విచారణకు పిలుస్తుందా? ఏదో బెట్టింగ్ యాప్స్ని ప్రమోషన్ వైజ్గా చేసుకుందాం అనుకుంటే ED కూడా ఎంటర్ అవ్వడం ఏంటి, ఇట్లా ఎఫ్ఐఆర్ నమోదు అవ్వడం ఏంటి అనేది అయితే ఇన్ఫ్లుయెన్సర్స్ చాలామంది టెన్షన్ పడుతున్న పరిస్థితి అయితే మనకు స్పష్టంగా కనిపిస్తోంది. చూడాలి మరి ED enter అయిన తర్వాత ఈ కేసు ఎలాంటి మలుపు తిరగబోతోంది. ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ఉక్కుపాదం డెఫినెట్లీ మోపే అవకాశమే డెఫినెట్లీ కనిపిస్తోంది. సో బెట్టింగ్ యాప్స్ అనే పదం లేకుండా ఈ తెలుగు రాష్ట్రాలే కాదు పూర్తిగా అంటే ఇండియా వ్యాప్తంగా కూడా ఈ బెట్టింగ్ యాప్స్ అనేది కూడా లేకుండా చేయాలనే ధ్యేయంగానే ముందుకు కదులుతున్నట్టు మనకైతే స్పష్టంగా అర్థమవుతోంది. ఈ బెట్టింగ్ యాప్సే కావచ్చు, రమ్మీ, అట్లాగే గేమింగ్ యాప్స్, ఇవి కూడా కొంప ముంచుతున్నాయి. Because ఆత్మహత్యలకు కారణమవుతున్నాయి. చాలామంది అప్పులు చేసి యువత చాలామంది పెడదోవ పడుతున్నారు, చాలామంది చనిపోతున్న పరిస్థితి. అయితే ఇన్ఫ్లుయెన్సర్స్ ఈ టీవీకి సంబంధించిన నటీ నటులు 11 మంది మీద కేసు అయితే నమోదు చేసిండ్రు, వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేసిండ్రు. అక్కడి వరకు బాగానే ఉంది. కానీ వీళ్ళు మాత్రమే చేశారా? మరి పెద్ద పెద్ద సెలబ్రిటీస్కి ఎందుకని నోటీసులు ఇవ్వట్లేదు? అంటే వీళ్ళకో న్యాయం వాళ్ళకో న్యాయం ఎట్లా అవుతుంది అంటూ నెటిజన్లే డైరెక్ట్ క్వశ్చన్ చేస్తున్న పరిస్థితి. ఇప్పుడు యుద్ధం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది బెట్టింగ్ యాప్ మీద, అట్లాగే ఈ గేమింగ్ యాప్స్ మీద కూడా ఒక యుద్ధం జరగాల్సిందే. ఎందుకంటే ఈ రమ్మీకి సంబంధించిన యాప్స్ కూడా చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి. దాని ప్రమోటర్స్ కూడా ఆషామాషి హీరో హీరోయిన్లు కాదు, పెద్ద పెద్ద హీరో హీరోయిన్సే ఈ యాప్స్ని ప్రమోట్ చేసిండ్రు. మరి వాళ్ళ మీద చర్యలు ఎందుకు తీసుకోరు? ఇప్పుడు వీసీ సజ్జనార్ ఒక యుద్ధం అయితే స్టార్ట్ చేసిండ్రు బెట్టింగ్ యాప్స్ మీద. అవే కాదు, ఇప్పుడు రమ్మీ అట్లాగే గేమింగ్ యాప్స్ వీటి మీద కూడా మీరు దృష్టి పెట్టాల్సిందే. అట్లాగే పెద్ద పెద్ద సెలబ్రిటీస్ని కూడా మీరు ట్యాగ్ చేయండి, క్వశ్చన్ చేయండి, వాళ్ళకు కూడా కేసులు నమోదు చేయాల్సిందే అన్నటువంటి రిక్వెస్ట్ ఇప్పుడు నెటిజన్ల నుంచి వస్తున్న పరిస్థితి. సో ఒకసారి చూద్దాం ఈ గేమింగ్ యాప్స్ ఎవరెవరు ప్రమోట్ చేసిండ్రు అని అంటే, గతంలో పలువురు హీరోలు హీరోయిన్స్ ఈ రమ్మీ కావచ్చు గేమింగ్ లాంటి యాప్స్ను కూడా ప్రమోట్ చేసిండ్రు. సో వీళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాల్సిందే. అందులో జీత్విన్ అనే గేమ్ యాప్ తెలుగు హీరోయిన్ ఎవరైతే ఉన్నారో నిధి అగర్వాల్ ప్రమోట్ చేసింది. అట్లాగే రమ్మీ గేమింగ్ యాడ్లో నటుడు ప్రకాష్ రాజ్ కావచ్చు, హీరో రానా కావచ్చు, నటి మంచు లక్ష్మి కావచ్చు, వీళ్ళందరూ కూడా వీడియోలు సైతం పోస్ట్ చేస్తూ నెటిజన్ క్వశ్చన్ చేస్తున్నారు. మరి ఇవేమైనా మంచి యాప్సా? ఈ గేమింగ్ యాప్స్ ఏమైనా మంచివా? లేదంటే రమ్మీ ఆడండి డబ్బులు సంపాదించండి అని అక్కడ కూడా ఇట్లనే ఈ యువతను పెడదోవ పట్టిస్తున్నారు కదా, ఇది కూడా బెట్టింగ్ యాప్ లాంటిదే. కాబట్టి వీటి మీద కూడా ఈ ప్రమోషన్ చేసిన వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాల్సిందే. వీసీ సజ్జనార్ గారు, మీరు వీళ్ళని ట్యాగ్ చేస్తూ వీళ్ళపైన కూడా కేసులు నమోదు చేయండి, వీళ్ళ మీద కూడా ఒక యాక్షన్ తీసుకోవాల్సిందే అంటూ కూడా ఆర్టీసీ ఎండి సజ్జనార్ని చాలా మంది నెటిజన్స్ అయితే అడుగుతున్న పరిస్థితి. ఇప్పుడు సో కంప్లీట్గా భారత చట్టాలు ఒక సామాన్యులకే వర్తిస్తాయా? ఎందుకంటే say no to betting apps అనే ఉద్యమం ఆల్రెడీ స్టార్ట్ అయింది కాబట్టి ఓన్లీ బెట్టింగ్ యాప్సే కాదు, గేమింగ్ యాప్స్ అట్లాగే ఈ రమ్మీ యాప్స్ని కూడా say no to gaming apps అట్లాగే రమ్మీ యాప్స్ అనేది కూడా మీరు ట్యాగ్ చేస్తూ ఒక ఉద్యమం స్టార్ట్ చేయాల్సిందే అంటూ ఇప్పుడు వీసీ సజ్జనార్ని చాలా మంది రిక్వెస్ట్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. అండ్ ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి కూడా ఒక పోలీస్ కానిస్టేబుల్ ప్రమోట్ చేసిన పరిస్థితి. ఆయన ఎవరు అనంటే హబీబ్ నగర్ పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తూ ఉంటాడు కిరణ్ గౌడ్. ఆయన టెలిగ్రామ్లో ఒక ఛానల్ నడుపుతూ ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసిండు. సో ఆయన మీద కూడా ఇప్పుడు పోలీస్ యూనిఫామ్లో ఇట్లా యాప్స్ని ప్రమోట్ చేయడం ఏంది, ఈయన మీద కూడా యాక్షన్ తీసుకోవాలంటూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఆయన మీద కూడా కేసు నమోదు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. సో ఇదంతా చూస్తుంటే పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఈ కేసెస్ అన్ని కూడా నమోదవుతున్నాయి. సో పంజాగుట్ట పోలీస్ స్టేషన్ దగ్గర ఒక హడావిడి అయితే కనిపిస్తోంది. ఎందుకంటే ED కూడా ఎంటర్ అయిపోయింది కాబట్టి మరి ఏం జరగవచ్చు, ఇంకేం అవ్వచ్చు, మరి నిజంగానే ఈ పెద్ద పెద్ద నటీనటుల మీద కూడా కేసులు ఏమైనా నమోదయ్యే అవకాశం ఉందా? ED enter అయిన తర్వాత వీళ్ళని కూడా విచారణకు పిలవచ్చా అనేది కూడా పెద్ద ఎత్తున చర్చ అయితే నడుస్తోంది.